హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ సంక్రాంతి పండుగ కీడుతో వస్తుంది, ఒక కొడుకు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా గాజుల పరిహారం అనేది చేయాలి, లేకపోతే కీడు అనేది వదిలిపోదు అని ప్రచారం బాగా జరుగుతుంది కదా, దాని గురించి ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ షేర్ చేస్తాను. సంక్రాంతి పండుగ కీడుతో వస్తుంది, ఒక కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరి కొడుకులు ముగ్గురు కొడుకుల దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకునేసి గాజులు వేయించుకోవాలి అని చాలా బాగా ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారం వల్ల కొంతమంది సంతోషంతో వేసుకుంటున్నారు, కొంతమంది మాత్రం ఎన్ని వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పటి వరకు వేసుకోవాలి, వేసుకున్న గాజులు ఎప్పుడు తీయాలి, ఏం చెయ్యాలి అనే సందేహాల గురించి ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇటువంటి సందేహాలు అన్నీ కూడా తీరిపోతాయండి ఇవాల్టి వీడియోలో. చాలా వరకు ఈ గాజుల విషయానికి వస్తే నేను పండితులను అడిగి కనుక్కొని మరీ మీతోటి షేర్ చేస్తున్నా. గాజులు అనేది మనకు సౌభాగ్యానికి చిహ్నం. అయితే సంక్రాంతి కీడుతో వచ్చింది అని గాజులు వేసుకోవటం అందరి ఇప్పుడు ఆచారంగా మారిపోయింది. ఇంట్లో ఒక కొడుకు ఉన్నవాళ్ళు చిక్కుల్లో చికాకుల్లో పడకుండా ఉంటారు అని ప్రచారం చేయటంతో అందరూ వెళ్ళి ఎవరైతే ఒక కొడుకు ఉంటారో వాళ్ళు ఇద్దరు కొడుకులు ఉన్న దగ్గరికి, ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులు అనేది వేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ గాజులు వేసుకోవటం అనేది సౌభాగ్యానికే చిహ్నం, అందరి చేతులు కలకలలాడుతూ ఉండాలి అని ఒక మంచి గుర్తింపే. కానీ కొందరు ఇద్దరు కొడుకులు ఉన్నవాళ్ళు, కూతుర్లు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అయ్యో మేము కూడా వాళ్ళలాగా వేసుకోలేకపోయామే అని అందరికీ బాధగా అనిపిస్తుంది. ఒక కొడుకు ఉన్న వాళ్ళే కాదండి, ఎవరైనా సౌభాగ్యానికి చిహ్నమైన గాజులను ధరించవచ్చు. డబ్బులు వేరే వాళ్ళ దగ్గరికి అడిగి తెచ్చుకోవాలి అనే బుద్ధి కంటే మన చేతులతో ఉన్న డబ్బులతోటి గాజులు కొనుక్కొనేసి చేతి నిండా గాజులు వేసుకుంటే చాలా మంచిది. కానీ అసలు సత్యం ఏంటంటే ఒక కొడుకు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి, లేకపోతే చిక్కుల్లో చికాకుల్లో పడతారు అనేది మాత్రం అవాస్తవం. అలాంటి మాటలు అన్నీ నమ్మకుండా మీకు సంతోషంగా వేసుకోవాలి అనిపిస్తే చక్కగా చేతి నిండా గాజులు వేసుకునేసి మీకు నచ్చినట్లుగా ఫోటోలు దిగండి. అంతేకాని ఒకరింటికి వెళ్ళి అడుక్కొనేసి వచ్చి గాజులు వేసుకుంటే అలవాటు ఇదేంటండి? మీకు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇస్తారు అని అనుకుంటే మీరు చక్కగా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి గాజులకు డబ్బులు ఇప్పించుకునేసి ఆ గాజులకు సరిపడిన డబ్బులు మీకు అందుబాటులో లేకపోతే మీ చేతి నుంచి కొంత డబ్బులు వేసుకునేసి మీరు చక్కగా సౌభాగ్యానికి చిహ్నమైన గాజులను ధరించవచ్చు. గాజులు కొనుక్కోవటానికి వేలు అయితే ఖర్చు కావు కదా, వందలలోనే మనకు గాజులు అనేది అందుబాటులోకి వచ్చేస్తాయి. మీకు ఇచ్చేవాళ్ళు అందుబాటులో ఉంటే తప్పకుండా ఇప్పించుకునేసి వేసుకోండి. ఒకవేళ మీకు వేసుకోవాలి అనే అనిపిస్తే తప్పకుండా మీరు ఇంట్లోనే మీ డబ్బులతోనే కొనుక్కునేసి గాజులు వేసుకోండి. అంతేకాని ఒక కొడుకు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా వెళ్ళి అడుక్కొని వచ్చి మరీ డబ్బులతోటి గాజులు వేసుకోవాలి అనే రూల్ అయితే ఏమీ లేదు. ఈ గాజులను ఎన్ని వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పటి వరకు ఉంచుకోవాలి అని వేసుకున్న వాళ్ళ విషయానికి వస్తే గాజులు అనేది సౌభాగ్యానికి చిహ్నం కాబట్టి మనం వేసుకున్న గాజులను సంక్రాంతి ముందు రోజు వరకు వేసుకునేసి తర్వాత తీసి మరలా వాటిని ఎత్తిపెట్టుకునేసి మరలా ఆ గాజులను మనము ఉపయోగించవచ్చు. మీకు తోచినన్ని గాజులను వేసుకోవచ్చు. అన్ని కలర్లు కలిపి అర డజన్ అర డజన్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఒక డజన్ ఒక డజన్ అయినా కానీ తీసుకునేసి వచ్చి వేసుకోవచ్చు. లేకపోతే అన్ని డజన్ అన్ని గాజులను ఒకే డజన్ తీసుకునేసి వచ్చి కూడా వేసుకోవచ్చు. సంక్రాంతి పండుగ వస్తుంది అంటేనే దేశవ్యాప్తంగా ప్రజల అందరికీ ఎంతో సంతోషాన్ని ఇచ్చే విషయం. అలాంటి సంతోషకరమైన విషయానికి వస్తే గాజుల విషయానికి వచ్చి అయ్యో మేము గాజులు వేసుకోలేదు, మాకు ఏదో జరిగిపోతుంది అని ఎప్పుడూ నమ్మవలసిన అవసరం లేదు. ఆ దేవుడు ఎప్పుడూ మనతోటి ఉంటాడు, గాజులు వేసుకుంటేనే ఉంటాడు. గాజులు వేసుకోకపోతే చిక్కుల్లో పడకుండా ఉంటాము అనేది అంటూ ఏమీ ఉండదు. సంతోషంగా వేసుకోవాలి అనిపిస్తే మీకు ఇచ్చేవాళ్ళు అందుబాటులో ఉంటే ఇంపించుకొనేసైనా వేసుకోండి. ఇచ్చేవాళ్ళు అందుబాటులో లేకపోతే సంతోషంగా మీ డబ్బులతోటి చేతి నిండా గాజులు వేసుకునేసి సౌభాగ్య లక్ష్మిలాగా ఇంట్లో కలకల తిరుగుతూ ఉండాలి. డబ్బులు ఇచ్చేవాళ్ళు లేకపోయినా కానీ వారి దగ్గరికి వెళ్ళి మీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, మాకు ఒక్క కొడుకే ఉన్నారు, మీరు ఇచ్చే డబ్బులతోటి మేము గాజులు వేసుకోకపోతే మాకు కీడు జరుగుతుంది, మీరు తప్పకుండా ఇవ్వాల్సిందే అని వారి దగ్గర అలానే మొండిగా కూర్చొనేసి వారిని ఇబ్బంది పెట్టవద్దు. వారికి సంతోషంగా ఇవ్వాలి అనిపిస్తే ఇస్తారు, ఇవ్వకపోతే మీ చేతులతోటే డబ్బులను వేసుకొనేసి మీరే చక్కగా ఇలా గాజులను వేసుకోవచ్చు. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. గాజులు తప్పకుండా వేసుకోవాలి, వేసుకోకపోతే కీడులో పడతాము అని అనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.